బిర్లా ఓపస్ నుంచి మూడు కొత్త textures ఇచ్చారు. ఇవాళ నేను ప్రతి డిజైన్ స్వయంగా చేసి మీకోసం చూపిస్తున్నాను. Trellis, Clouds, Bricks ఇవన్నీ నార్మల్ పీపుల్ కూడా సులభంగా చేయగలిగే డిజైన్స్. మీ వాల్కి ఏ డిజైన్ బాగుంటుందో మీరు దీంతో కంపేర్ చేసుకొని డిసైడ్ అవ్వచ్చు. మొదట Clouds డిజైన్తో స్టార్ట్ అవుదాం.
క్లౌడ్ ఎఫెక్ట్స్ టెక్స్చర్ అనేది మీకోసం చేస్తున్నాను. బిగినింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎలా చేసుకోవాలి ఏంటి అని వీడియో చివరి దాకా చూడండి. డిజైన్ స్టార్ట్ చేసే ముందు ఖచ్చితంగా వాల్ స్మూత్గా ఉండేలా చూసుకోవాలి. వాల్ ప్రిపరేషన్లో మీరు బ్యాక్గ్రౌండ్ ఖచ్చితంగా ప్రైమర్ అనేది అప్లై చేసుకోవాలి. లేట్ చేయకుండా బేస్ కోట్ అప్లై చేసేద్దాం. బేస్ కోట్ పెయింట్ అయితే చాలా చిక్కగా ఉంది. మామూలుగా ఒక లీటర్కి టూ హండ్రెడ్ ఎంఎల్ సరిపోద్ది. దీంట్లో మాత్రం ఖచ్చితంగా three hundred four hundred M L water అయితే పడుతుంది. టూ కోట్స్ అయితే ఖచ్చితంగా అప్లై చేయాలి మీరు. చాలా స్మూత్గా ఉంది పెయింట్. ఇది ఆరిన తర్వాత దీని మీద top coat one, top coat two apply చేసి దీని మీద టెక్స్చర్ అనేది తీసుకొని వస్తాం. Clouds రోలర్ అన్నమాట. దీని మీద టెక్స్చర్ చేయడానికి ఓపస్లో వన్ డ్రీమ్ ఎఫెక్ట్స్ మెటాలిక్ తీసుకున్నాను. కంపెనీ కొత్తగా డిజైనర్స్ కానీ పెయింటర్స్ కానీ టోకెన్స్ ఇస్తుంది. ఇక్కడ చూడండి, ఫార్టీ రూపీస్ అయితే వచ్చినాయి. ఫిఫ్టీ పాయింట్స్ అంటే ఇక్కడ ఒక టెన్ రూపీస్, మొత్తం నాకు ఫిఫ్టీ రూపీస్ వచ్చినాయి. Clouds రోలర్ ఇది. దీంతోనే ప్యాటర్న్ అనేది టెక్స్చర్ అనేది ఇప్పుడు నేను చేస్తాను. పై పైన తీసుకోవాలి. మొత్తం ఉంది కదా అని చెప్పి రోలర్ మొత్తానికి ఎక్కించమాకండి, డిజైన్ అంతా పాడైపోతుంది. రోలర్ మీద ఒక్కోసారి మీకు పెయింట్ అనేది ఎక్కువగా అంటుకొని కనబడుతూ ఉండిద్ది. ఇలాగే అప్లై చేసేస్తే ఏంటంటే ఓ దగ్గర డార్క్, ఓ దగ్గర లైట్ వస్తుంది. అలా కాకుండా మీరు ఏం చేయాలంటే ఉన్న పెయింట్ని లెవెల్ చేయండి, స్పాంజీ ఒక హెల్ప్ తీసుకొని. ఎక్స్ట్రా పెయింట్ అంతా ఇక్కడ అంటుకుంటుంది. మీకు చక్కగా రోలర్ డిజైనింగ్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే గాయస్, చూడండి మధ్యలో ఎక్కడైనా గ్యాప్స్ ఏమైనా ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తే మళ్ళీ రోలర్ తీసుకొని ఆ గ్యాప్స్ మొత్తం ఫిల్ చేసేయండి. Top coat second one apply చేస్తాను. చక్కగా పై పైన తీసుకోవాలి. మేఘాలు ఎవరికి నచ్చవో చెప్పండి. వన్ డ్రీమ్ టెక్స్చర్లో క్లౌడ్ డిజైన్ మీకోసం బిర్లా ఓపస్ వాళ్ళు తీసుకొచ్చారు. చూడండి అసలు ఎంత ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ డిజైను బెడ్రూమ్లో బ్యాక్డ్రాప్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి పడుకుంటే నిద్ర అలా పట్టేస్తుంది. దీంట్లో మల్టిపుల్ షేడ్స్ కూడా ఉన్నాయి. చూడండి, మీకు నచ్చిన కలర్ మీరు ఎంచుకోవచ్చు. ఏ టైప్ అయినా సరే క్లౌడ్ డిజైన్ చేసుకోండి, మీ ఇంటి అందాన్ని మార్చుకోండి.
ఇక రెండో డిజైను trellis డిజైన్. ఇది లుక్లో రిచ్గా ఉంటుంది, కానీ ప్రాసెస్ చాలా సింపుల్.
ఈ టైమ్లెస్ క్లే వాల్ మీద అప్లై చేయడానికి స్క్రాపర్ ఒకటి, ట్రోవెల్ ఒకటి కావాలి. ఈ టూ యూస్ చేసే నేను వాల్ మీద పుట్టి అనేది అప్లై చేస్తాను. ప్రీమియం మెటీరియల్ ఇది. వాల్ మీద ఎక్కించిన తర్వాత చాలా ఫినిషింగ్ వస్తుంది, వాషబుల్ అనమాట.
Okay guys, timeless clay apply చేసిన తర్వాత ఫోర్ నుంచి సిక్స్ అవర్స్ ఖచ్చితంగా డ్రైయింగ్ టైం అనేది ఇవ్వాలి. మీరు ఏంటంటే లైట్గా వన్ ఎయిటీ నెంబర్ కానీ శాండింగ్ చేసిన తర్వాతే టెక్స్చర్ ప్యాటర్న్ అనేది బయటికి తీసుకొని రావాలి. ఓకేనా? స్లోగా రిమూవ్ చేయండి తీసేటప్పుడు. ఓకే గాయస్, చూడండి trellis texture మొత్తం ఆరిపోయింది. ఫోర్ అవర్స్ టైం ఇచ్చాను, మొత్తం డ్రై అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి అంటే సేమ్ అదే క్లే మెటీరియల్ తీసుకొని మధ్యలో టెక్స్చర్ అనేది ఇవ్వాలి. ఇచ్చి దాని తర్వాత దాని మీద లెవలింగ్ చేయాలి. ఇప్పుడు ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. Inside trellis texture design pattern అనేది ఇచ్చా నేను. మొత్తం ఇది డ్రై అవ్వడానికి టూ త్రీ అవర్స్ టైం పడుతుంది. ఆఫ్టర్ డ్రై అయిన తర్వాత దీని మీద మెటీరియల్ అనేది ఎక్కించాలి.
Birla Opus Dura clear coat, ఇది వన్ is to one రేషియోలోనే కలపాలి, డైరెక్ట్గా అప్లై చేయకూడదు.
క్లియర్ కోట్ ఖచ్చితంగా స్పాంజ్తోనే మీరు అప్లై చేయాలి. బిర్లా ఓపస్ డ్రీమ్ కోట్ అన్నమాట, టాప్ కోట్. కోట్ నెంబర్ వచ్చేసి N N nine one eight two. Birla Opus Trellis one timeless clay texture design super.
చివరిది bricks texture. ఇది రియలిస్టిక్ బ్రిక్స్ లా కనబడుతుంది.
దీన్ని ఉపయోగించి సింపుల్గా బ్రిక్ ప్యాటర్న్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ డిజైన్ చేయడానికి మనకు కావాల్సింది Opus dream texture. One dream texture చూడండి మెటీరియల్ ఎలా ఉందో, చాలా స్మూత్గా ఉంది. దీంతో ఈరోజు మనం వాల్ మీద bricks ప్యాటర్న్ అనేది చేస్తున్నాం.
దీనికోసం నేను Birla Opus Calista Neo copper colour తీసుకున్నాను.
డిజైన్ మంచి ఫినిషింగ్ రావాలి అంటే ఖచ్చితంగా టూ కోట్స్ అప్లై చేసుకోవాలి. నేను స్పాంజ్ తీసుకున్నాను, దీన్ని టూ పీసెస్ చేశాను. ఏదైతే మనం లైట్ కలర్ కలుపుకున్నామో దాన్ని స్పాంజ్ మీద ఇలా అప్లై చేసుకోవాలి.
గాయస్, డబల్ కోటింగ్ కలర్ అయితే ఇచ్చాను. టాప్ కోట్ చూడండి, లోపల డార్క్ కలర్, పైన లైట్ కలర్, ఎఫెక్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అయితే నేను బిర్లా ఓపస్లోనే బ్లాక్ కలర్ కొన్నాను. ఈ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ లైన్స్ ఏంటంటే డివైడ్ చేస్తున్నాను, అప్పుడే బ్రిక్ డిజైన్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా గాయస్, డిజైన్ అయితే కంప్లీట్ అయింది ఫైనల్గా. చూడండి డ్రీమ్ టెక్స్చర్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందంటే లివింగ్ రూమ్లో కానీ, హాల్లో కానీ, సోఫా బ్యాక్గ్రౌండ్లో కానీ, ఇంటీరియర్లో చాలా బాగుంటుంది. ఈ డిజైన్ ఎంతమందికి నచ్చింది కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే అసలు మామూలుగా మామూలు టెక్స్చర్తో అయితే చేసేయచ్చు, కానీ ఏంటంటే కొంచెం ప్రీమియంగా లగ్జరీ లుక్ కావాలి, క్వాలిటీగా క్వాంటిటీగా ఉండాలి కాబట్టి నేను ఓపస్లో డ్రీమ్ టెక్స్చర్
తీసుకున్నాను. ఇప్పుడు మీరు trellis, clouds, bricks మూడు డిజైన్స్ ఎలా చేయాలో చూశారు. బిగినర్స్ కానీ పెయింటర్స్ కానీ ఎవరికైనా సరే ట్రై చేస్తే వెంటనే పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది. మీకు ఏ డిజైన్ బాగా నచ్చిందో కింద కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి న్యూ టెక్స్చర్స్ డెమోస్ కావాలంటే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.